Very good morning, welcome to Focus. Manipur మళ్లీ మంటలు చెలరేగాయి. రెండేళ్లుగా రావణ కాష్టం రగులుతోంది. రాష్ట్రపతి పాలన తర్వాతైనా మార్పు రాలేదా? తాజా అల్లర్లకు కారణాలేంటి? అసలు అక్కడ ఏం జరుగుతోంది? రెండేళ్లుగా Manipur ఇందుకిలా మండిపోతోంది. జాతుల మధ్య ఘర్షణకు ముగింపెప్పుడు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. Manipur మళ్లీ భగ్గుమంది. అల్లర్లతో అగ్నిగుండంగా మారింది. మైతేయి లీడర్ల అరెస్టు నిప్పు రాజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఒక్కసారిగా హోరెత్తాయి. అల్లర్లని అదుపు చేసేందుకు ఐదు జిల్లాల్లో ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. రెండేళ్లుగా Manipur అట్టుడుకుతూనే ఉంది. తాజా అల్లర్లకు అసలు కారణాలేంటి? Manipur లో ఏం జరుగుతోంది?
Manipur లో మళ్లీ మంటలు. రెండేళ్లుగా రగులుతున్న రావణ కాష్టం. రాష్ట్రపతి పాలన విధించినా లాభం లేదా? తాజా అల్లర్లకు కారణాలేంటి? Manipur లో అసలేం జరుగుతోంది? జాతుల మధ్య ఘర్షణలకు ముగింపు ఎప్పుడు? Manipur మళ్లీ మండుతోంది. అల్లర్లతో అగ్నిగుండమైంది. కొన్ని రోజులుగా నివురు కప్పిన నిప్పులా ఉన్న Manipur లో మరోసారి హింస చెలరేగింది. రెండేళ్లుగా జాతుల మధ్య ఘర్షణలతో అట్టుడుకుతోంది. అరంబై టెంగోల్ నేత కానన్ సింగ్తో సహా ఐదుగురిని పోలీసులు అరెస్టు చేయడంతో తాజాగా ఘర్షణలు తలెత్తాయి. ఆయన్ను విడుదల చేయాలంటూ ఆ వర్గం ప్రజలు శనివారం రాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దిగారు. పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి టైర్లు, ఫర్నిచర్, పలు వాహనాలను తగలబెట్టారు. తులిహాల్లోని ఇంఫాల్ ఎయిర్పోర్ట్ ప్రవేశద్వారం దగ్గర ఆందోళనకు దిగారు. కానన్ సింగ్ అరెస్టుకు ప్రతీకారంగా ఆందోళనకారులు ఓ పోలీస్ అవుట్పోస్టుపై దాడి చేశారు. వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ భద్రతా దళాలతో ఘర్షణకు దిగారు. దీంతో జనసమూహాన్ని చెదరగొట్టేందుకు భద్రతా దళాలు అనేక రౌండ్లు కాల్పులు జరిపాయి. ఈ కాల్పుల్లో అక్కడి పరిస్థితులను కవర్ చేస్తున్న ఇద్దరు జర్నలిస్టులతో సహా మరో ముగ్గురు గాయపడ్డారు. రాష్ట్ర రాజధాని ఇంఫాల్లో కొందరు ఆందోళనకారులు పెట్రోల్ మీద పోసుకుని ఆత్మాహుతికి ప్రయత్నించారు. శనివారం రాత్రి మొదలైన ఆందోళనలు ఆదివారం కూడా కొనసాగాయి. దీంతో కేంద్ర సాయుధ బలగాలు వెంటనే అలర్ట్ అయ్యాయి. ఆందోళనకారులను చెదరగొట్టడానికి టియర్ గ్యాస్ షెల్స్ ప్రయోగించాయి. భద్రతా బలగాలు కొన్ని చోట్ల లాఠీచార్జ్ చేశాయి. ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అదనపు సిబ్బందిని మోహరించారు. Manipur రాజ్భవన్కు వెళ్లే రోడ్ల వెంట భద్రతను పెంచారు. నిరసనలు ఉధృతంగా ఉన్న బిష్ణుపూర్ జిల్లాలో కర్ఫ్యూ విధించారు. ఇంఫాల్ తూర్పు, ఇంఫాల్ పశ్చిమ, తౌబాల్, కాక్చింగ్ లోయ జిల్లాల్లో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ప్రజలు గుమిగూడకుండా నిషేధాజ్ఞలు విధించారు. ఈ జిల్లాలో ఆన్లైన్లో హింసను ప్రేరేపించే చర్యలు గుర్తించిన పోలీసులు ఐదు రోజుల పాటు ఇంటర్నెట్ సేవలు ఆపేశారు. రెండు వేల ఇరవై మూడు నుంచి Manipur లోని కుకు, మైతేయి వర్గాల మధ్య జాతి హింస చెలరేగుతోంది. ఇరు వర్గాల మధ్య చెలరేగిన అల్లర్లు తీవ్ర హింసాత్మకంగా మారడంతో అప్పటి నుంచి అక్కడ భద్రతా దళాల్ని మోహరించారు. మరోవైపు ఇంఫాల్ విమానాశ్రయంలో మైతేయి అరంబై టెంగోల్ నేత కానన్ సింగ్ని సీబీఐ అరెస్ట్ చేసింది. అతడు రెండు వేల ఇరవై మూడులో Manipur హింసకు సంబంధించిన వివిధ నేర కార్యకలాపాలకు పాల్పడ్డాడు. దీంతో నిందితుడిని ఇంఫాల్ నుంచి Manipur హింస కేసుల విచారణలో ఉన్న గౌహతికి తరలించి న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఈ క్రమంలోనే ఆయన్ను విడుదల చేయాలని, ఇతర ప్రాంతాలకు తరలించవద్దని మైతేయి వర్గం నాయకులు ఆందోళనకు దిగడంతో Manipur లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి.
రావణకాష్టంలా రగులుతున్న Manipur లో నిరసనలను అణచివేసేందుకు ప్రభుత్వం మరోసారి ఇంటర్నెట్పై నిషేధం విధించింది. ఐదు జిల్లాల్లో ఐదు రోజుల పాటు వీసాట్, వీపీఎన్ సహా ఇంటర్నెట్, మొబైల్ డేటా సేవల్ని నిలిపివేయాలని ఆదేశించింది. ఇంఫాల్ వెస్ట్, ఇంఫాల్ ఈస్ట్, తౌబాల్, బిష్ణుపూర్, కాక్చింగ్ జిల్లాల్లో అరాచక శక్తులు సోషల్ మీడియాను ఉపయోగించి ప్రజల్ని రెచ్చగొట్టే చిత్రాలు, విద్వేష ప్రసంగాలు, వీడియో సందేశాలను ప్రసారం చేసే అవకాశం ఉందని పోలీసులు గుర్తించారు. వెంటనే అప్రమత్తమైన ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యగా ఇంటర్నెట్ను బ్యాన్ చేసింది. రెచ్చగొట్టే కంటెంట్ను ప్రసారం చేసే అవకాశం ఉందని, అందుకే సామాజిక వ్యతిరేక అంశాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఇంటర్నెట్ సేవల్ని బంద్ చేసినట్లు రాష్ట్ర కమిషనర్, హోం కార్యదర్శి జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రాణ నష్టం లేదా ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తికి నష్టాన్ని నివారించడానికి, మత సామరస్యం, ప్రజా ప్రశాంతతను కాపాడుకోవడానికి సస్పెన్షన్ అవసరమైన చర్య అని స్పష్టం చేశారు. అరంబై టెంగోల్ అనేది Manipur ప్రాంతంలో చురుకుగా ఉన్న మైతేయి యూత్ గ్రూప్. జాతుల ఘర్షణ సమయంలో కమ్యూనిటీ మొబిలైజేషన్లో కీలక భూమిక పోషించింది. ఇటీవల చోటు చేసుకున్న అల్లర్లలో ప్రమేయం ఉందనే ఆరోపణలు రావడం, వీరిలో కొందరిని అరెస్టు చేయడం తాజా ఉద్రిక్తతలకు కారణమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఎస్పీ అమిత్ ఇంటిపై దాడి, ఒక సీనియర్ పోలీస్ అధికారి కిడ్నాప్లో కానన్ సింగ్ ప్రధాన నిందితుడు. ఆ సమయంలో కానన్ సింగ్ రాష్ట్ర పోలీస్ కమాండో యూనిట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. విధుల్లో నిర్లక్ష్యం కారణంగా అప్పట్లో అతన్ని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత కానన్ సింగ్ ఆరంబై టెంగోల్లో నాయకుడిగా మారారు. ఇప్పటికే Manipur లో రాష్ట్రపతి పాలన విధించారు. జాతుల ఘర్షణల నేపథ్యంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఇటీవల రాజీనామా చేయడంతో కేంద్ర హోంశాఖ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. Manipur ప్రభుత్వ అధికారాలన్నింటినీ అక్కడి గవర్నర్కు దఖలుపరుస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులిచ్చారని నోటిఫికేషన్ విడుదల చేసింది. శాసనసభను సుప్తచేతనావస్థలో ఉంచినట్లు తెలిపింది. బీరేన్ సింగ్ రాజీనామా తర్వాత ఇటీవలే ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. కొత్త సర్కార్ ఏర్పాటుకు నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్లు గవర్నర్కు బీజేపీ నేతలు చెప్పారు. రాజ్భవన్లో గవర్నర్ అజయ్ కుమార్ భల్లాను తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో బీజేపీ నేత రాధేశ్యామ్ కలిశారు. తుది నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. ప్రస్తుతం Manipur శాసనసభ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. అసెంబ్లీలో అరవై మంది సభ్యులు ఉండగా అందులో ఒక స్థానం ఖాళీగా ఉంది. బీజేపీ నేతృత్వంలోని కూటమిలో నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా వారిలో ముప్పై ఏడు మంది బీజేపీకి చెందినవారు. మరోవైపు Manipur అల్లర్లపై కాంగ్రెస్ నేత Priyanka Gandhi రియాక్ట్ అయ్యారు. రెండేళ్లుగా Manipur లో అల్లర్లు జరుగుతుంటే ప్రధాని మోడీ ఎందుకు పర్యటించలేదని ప్రశ్నించారు. రాష్ట్రపతి పాలన కొనసాగుతున్నా అక్కడ ఎందుకు శాంతి నెలకొనడం లేదని నిలదీశారు. ఇక పరిస్థితులు ఉద్రిక్తంగా మారడంతో సున్నితమైన ప్రాంతాల్లో పోలీసులు, పారామిలిటరీ దళాలను ప్రభుత్వం మోహరించింది. ప్రజలు బయటకు రావద్దని, ఇంటి లోపలే ఉండాలని వెల్లడించారు. తప్పుడు వార్తను వ్యాప్తి చేయకుండా ఉండాలని, సంయమనం పాటించాలని కోరింది.
ధ్వంసమైపోయినటువంటి ఇళ్లు, ఛిద్రమైన బ్రతుకులు, మానవ ప్రాణాలు తీసేటువంటి మృగాళ్లు, జీవితం కోల్పోయి ఎలా బ్రతకాలో తెలియక కుమిలిపోతున్న కుటుంబాలు. ఇది Manipur లో రెండేళ్లుగా ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రపతి పాలన విధించి కొన్ని నెలలవుతున్నా సరే ఇప్పటికీ కోలుకోలేదు. ప్రస్తుతం మరోసారి అగ్గి రాజుకుందక్కడ. అప్పుడు అసలు ఏం జరిగింది, ఇప్పుడేం జరగబోతోంది చూద్దాం.
Manipur లో రెండేళ్లుగా మండుతోంది. ఇప్పటి వరకు హింస కారణంగా రెండు వందల మందికి పైగా చనిపోయారు. వేల మంది తమ ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులుగా మిగిలారు. అరవై వేల మంది బాధితులు ఇంకా శరణార్థి శిబిరాల్లో బిక్కుబిక్కుమంటూ తలదాచుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యలో కుకీలు పొందుతున్న రిజర్వేషన్లను మైతేయి సామాజిక వర్గానికి కూడా అందించాలని రెండేళ్ల కింద ఓ స్థానిక కోర్టు ఆదేశించినప్పటి నుంచి మైతీలు, కుకీల మధ్య అల్లర్లు ప్రారంభమయ్యాయి. మైతేయీలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదని కుకీలు కోర్టు ఆదేశాలు అమలు చేయాలని మైతేయీలు ర్యాలీలు తీయడంతో రెండు వేల ఇరవై మూడు మే మూడున రెండు వర్గాల మధ్య హింస చెలరేగింది. దీని కారణంగా Manipur లో జనజీవనం స్తంభించిపోయింది. ఇంఫాల్ వ్యాలీలో మైతీలు, కాంగ్పోక్పి ప్రాంతంలో కుకీల జనాభా ఎక్కువ. అలాగే ఉత్తరకొండ ప్రాంతంలో నాగాలు మెజార్టీగా ఉన్నారు. హింస నెలకొన్నప్పటి నుంచి ఒక వర్గం వారు మరో వర్గానికి చెందిన ప్రాంతానికి వెళ్లలేని భీకరమైన పరిస్థితులు కొనసాగుతూ వచ్చాయి. ప్రాణరక్షణ కోసం మైతీలు, కుకీలకు చెందిన యువతీ యువకులు తుపాకులు పట్టుకుని తిరుగుతున్నారు. రెండేళ్ల క్రితం గొడవల సమయంలో రెండు వర్గాల వారు బలగాల దగ్గర గన్స్ ఎత్తుకువెళ్లారు. అప్పట్లో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆ ఆయుధాలని సరెండర్ చేయాలని అధికారులు ఆదేశించినా ఎవరూ వాటిని వెనక్కివ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వారాల పాటు అల్లర్లు చోటు చేసుకోగా ఆ సమయంలో దాదాపు నాలుగు వేల రెండు వందల ఆయుధాలను ఆందోళనకారులు ఎత్తుకెళ్లారు. Manipur జనాభాలో మైతీలు యాభై మూడు శాతం ఉన్నారు. అల్లర్ల కారణంగా వారిలో చాలామంది ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులుగా మిగిలారు. చాలామంది ఇంకా రిలీఫ్ క్యాంపుల్లోనే భయం భయంగా గడుపుతున్నారు. మళ్లీ ఇళ్లు నిర్మించుకుని సాధారణ జీవితం గడపాలంటే కొన్ని దశాబ్దాలు పడుతుందంటారు. తాజాగా మైతీ తెగకు చెందిన నాయకుల అరెస్టుతో రాజధాని ఇంఫాల్లో ఘర్షణ చోటు చేసుకుంది. అరెస్టులకు వ్యతిరేకంగా మైతీ సముదాయం పెద్ద ఎత్తున నిరసనలకు దిగింది. రెండు వేల ఇరవై మూడు మే నుంచి Manipur లో మైతీలు, కుకీ జో తెగల మధ్య చోటు చేసుకున్న హింసాయుత ఘటనల్లో రెండు వందల అరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలకు సంబంధించి కేసులో అరంబై టెంగోల్కు చెందిన నేతల్ని అరెస్టు చేయడంతో మళ్లీ Manipur లో హింస ప్రజ్వరిల్లింది. అరంబై టెంగోల్ సంస్కృతి పరిరక్షణ కోసం ఏర్పాటై అనంతరం రాడికల్ గ్రూప్గా మారింది. ఇటీవల ఈ గ్రూప్ గవర్నర్తో చర్చలు జరిపింది. కొంతమంది గ్రూప్ సభ్యులు ఆయుధాలు వీడి సరెండర్ అయ్యారు. Manipur విధ్వంసానికి రెండేళ్లు పూర్తయింది. ఈ విధ్వంసం ఎన్నో విషాదకర సంఘటనలకు, మానవతా సంక్షోభానికి సాక్ష్యంగా నిలిచింది. ఒకప్పుడు ప్రశాంతంగా ఉండే ఈ రాష్ట్రం ఇప్పుడు భయం, అభద్రతాభావంతో కొట్టుమిట్టాడుతోంది. తెగల మధ్య నెలకొన్న వైషమ్యాలతో ఎన్నో కుటుంబాలు తమ ఆత్మీయుల్ని కోల్పోగా మరెన్నో జీవితాలు తలకిందులయ్యాయి. మైతేయి, కుకీ తెగల మధ్య మొదలైన ఘర్షణలు తారాస్థాయికి చేరి ఇళ్లు, ఆస్తులు ధ్వంసమయ్యాయి. స్త్రీలపై అత్యాచారాలు జరిగాయి. మహిళలతో పాటు పిల్లలు సైతం హింసకు గురయ్యారు. డెబ్బై వేల మందికి పైగా ప్రజలు నిరాశ్రయులయ్యారు.
వందలాది ఇళ్లు, గ్రామాలకు గ్రామాలు బూడిదయ్యాయి. నిరాశ్రయులైన ప్రజలు ఇప్పటికీ కొండలు, లోయల్లోని సహాయక శిబిరాల్లో ఉంటున్నారు. వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. అల్లర్ల నివారణకు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన గత ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఒక తెగకు ప్రతినిధిగా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. ఇంత విధ్వంసం జరిగినా ప్రధాని నరేంద్ర మోడీ ఆ రాష్ట్రం వైపు కన్నెత్తి చూడలేదని కాంగ్రెస్ విమర్శిస్తోంది. ప్రతిపక్ష పార్టీలు, మానవ హక్కుల సంస్థలు, సుప్రీంకోర్టు పలు ప్రశ్నలు లేవనెత్తినా శాంతిని నెలకొల్పడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదనే ఆరోపణలున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో శాంతి స్థాపన, బాధితులకు న్యాయం చేకూర్చడం అత్యంత ఆవశ్యకం. నిష్పక్షపాతంగా విచారణ జరిపి హింసకు కారకులైన వారిని శిక్షించాలి. నిరాశ్రయులైన వారికి పునరావాసం కల్పించాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సైతం ఈ ఏడాది మార్చి ఇరవై రెండున రాష్ట్రంలో పర్యటించారు. జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ఆరుగురు న్యాయమూర్తుల ప్రతినిధి బృందం Manipurలోని సహాయ శిబిరాలను సందర్శించింది. Manipurలో కుకీ, ఇతర ఆదివాసీ వర్గాలపై జరుగుతున్న హింసాకాండను అదుపు చేయకపోగా బీరేన్ సింగ్ తన వర్గీయులను పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి అగ్నికి ఆజ్యం పోశారని విమర్శలున్నాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఆయన రాజీనామా చేయాలనే దాకా పరిస్థితి వెళ్ళింది. చివరకు బీరేన్ సింగ్ రాజీనామాతో ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున Manipurలో రాష్ట్రపతి పాలన విధించక తప్పలేదు. అయినా కూడా శాంతి నెలకొనలేదు. ఇప్పుడు పరిస్థితి మరింతగా దిగజారింది. రాష్ట్రపతి పాలన విధించి కొన్ని నెలలవుతున్నా ఇప్పటికీ పరిస్థితి పెద్దగా మారింది లేదు. వాస్తవానికి ఘర్షణలు చెలరేగిన కొన్ని వారాల తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్లో బీరేన్ సింగ్ రాజీనామాకు సిద్ధపడ్డారు. కానీ రాజ్భవన్కు వెళ్లే దారిలో ఆయన మద్దతుదారులు పెద్ద ఎత్తున గుమిగూడి అడ్డంకులు సృష్టించి వెనక్కి తగ్గేలా చేశారు. ఆ తర్వాత ఏడాదికి ఆయన తప్పుకున్నారు. ఈ పని మొదట్లోనే జరిగుంటే ఇప్పటికి పరిస్థితులు మెరుగుపడేవి. ఇక బీరేన్ రాజీనామాకు కారణమేంటనేది మిస్టరీయే. సుప్రీంకోర్టు ధర్మాసనం పరిశీలనలో ఉన్న ఆడియో టేప్ అందుకు దారితీసి ఉండొచ్చని కొందరంటున్న Manipur అరాచకంలోకి జారుకున్నప్పటి నుంచి ఆయనకు సొంత పార్టీలో వ్యతిరేకత పెరుగుతూ వచ్చిందన్నది నిజం. కేబినెట్ సైతం రెండుగా చీలింది. ఒక వర్గం Manipurని విభజించి తాముండే ప్రాంతాలను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాలన్న కుకీల డిమాండ్ను సమర్థించగా, మరో వర్గం Manipur సమగ్రతను కాపాడాలంటూ కోరుతూ వచ్చింది. మొత్తానికి రాష్ట్రపతి పాలన విధించిన Manipurలో పెద్దగా మార్పు రాలేదనే చెప్పాలి. తరచూ జాతుల మధ్య ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ముగింపు ఎప్పుడు అంటే చెప్పలేని పరిస్థితి. తాజా ఘర్షణలతో మళ్లీ Manipur మంటల్లో చిక్కుకుంది.
జనాభా పరంగా చూస్తే మైతేలే ఎక్కువ. కానీ వీరి చేతుల్లో ఉన్న భూమి కేవలం పది శాతం మాత్రమే. అదే నలభై ఏడు శాతం జనాభా ఉన్న నాగ కుక్కీ తెగలటువంటి వారి చేతిలో ఉన్నటువంటి భూమి తొంభై శాతం. వీరి భూముల్ని మైతేయులకు కొనే ఛాన్స్ లేదు. ఎస్టీలోకి చేరిస్తేనే ఇది సాధ్యమవుతుంది. కానీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు కుకీలు.
ఈశాన్య రాష్ట్రాల్లో రత్నాల భూమిగా, స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియాగా Manipur కు పేరుంది. బంగ్లాదేశ్ తూర్పున మయన్మార్ సరిహద్దుల్లో ఉన్న ఈశాన్య భారత రాష్ట్రం Manipur. పర్వతాలతో, లోయలతో, కొండలతో ఈ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ అనేక తెగలు ఉన్నప్పటికీ ప్రధానంగా మూడు తెగలు కనిపిస్తాయి. మైతేయి ప్రధానంగా హిందూ మతాన్ని ఆచరిస్తూ ఉంటారు. యాభై శాతం పైగా జనాభా వీరిదే. నాగా వీరిలో ఎక్కువ మంది క్రైస్తవ మతాన్ని ఆచరిస్తూ ఉంటారు. జనాభా సుమారు ఇరవై నాలుగు శాతం. కుకీ తెగలో ఎక్కువ మంది ప్రాంతీయ గిరిజన పద్ధతుల్ని ఆచరిస్తూ ఉండగా కొందరు క్రైస్తవ మతాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. వీరి జనాభా సుమారు పదహారు శాతం. Manipur లో సంక్షోభం తలెత్తడానికి అనేక తక్షణ, దీర్ఘకాలిక కారణాలు ఉన్నాయి. మొత్తం జనాభాలో యాభై మూడు శాతంగా ఉన్న మైతేయులు అధిక సంఖ్యాకులేగాక రాష్ట్రం మధ్యలో గల ఇంఫాల్ లోయలో ఉంటున్నారు. రాష్ట్రంలో ప్రభావవంతమైన వర్గంగా ఉన్నారు. నాగా, కుకీ ఇతర తెగలన్నీ కలిపి నలభై ఏడు శాతంగా ఉన్న వీరు ఇంఫాల్ లోయ చుట్టూ గల కొండ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ప్రస్తుతం ఎస్సీ, ఓబీసీ హోదాతో ఉన్న మైతీలు నాగా, కుకీలాగా ఎస్టీ హోదా కావాలని రెండు వేల పన్నెండు నుంచి డిమాండ్ చేస్తున్నారు. యాభై మూడు శాతంగా ఉన్న మైతీల చేతుల్లో పది శాతం భూమి మాత్రమే ఉండగా నలభై ఏడు శాతం ఉన్న నాగా కుకీల చేతుల్లో తొంభై శాతం భూమి ఉంది. ఇంఫాల్ లోయలో తరుగుతున్న వనరులు, పెరిగిన జనాభా, నిరుద్యోగం, లోయలోకి వలసలు పెరగడం తదితర కారణాల వల్ల మైతీలు కొండ ప్రాంతాలకు విస్తరించాలని అనుకుంటున్నారు. కానీ ప్రస్తుత చట్టాల ప్రకారం ఎస్టీ హోదా గలవారే కొండ ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేయాలి. అందువల్ల తమకు కూడా షెడ్యూల్ తెగ హోదా కల్పించాలని మైతీలు ఉద్యమిస్తున్నారు. దీన్ని కుకీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మే రెండు వేల ఇరవై మూడు నుంచి Manipur లో తీవ్రమైన హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. నవంబర్ ఏడున జిరిబాంలోని జైరాన్ గ్రామంలో హ్మార్ తెగకు చెందిన ఒక మహిళ, ముగ్గురు పిల్లల్ని మైతే మిలిటెంట్లు హత్య చేయడంతో Manipur లో మరోసారి అల్లర్లు తీవ్ర రూపం దాల్చాయి. దీనికి ప్రతీకారంగా మైతే వర్గంపై కుకీ మిలిటెంట్లు అటాక్ చేశారు. అప్పటినుంచి Manipur రావణ కాష్టంలా మండుతూనే ఉంది. ప్రభుత్వం అల్లర్లను అదుపు చేయడంలో విఫలమైందని సొంత పార్టీ నేతలే తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో సీఎం బీరేన్ సింగ్ రాజీనామా చేయగా ఆ తర్వాత రాష్ట్రపతి పాలన విధిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కొంతకాలంగా కాస్త నిశ్శబ్దంగానే ఉన్నట్లు కనిపించిన ఈ ప్రాంతంలో మరోసారి హైటెన్షన్ వాతావరణం మొదలైంది. దానికి కారణం ఏటీ కీలక సభ్యుణ్ణి అరెస్ట్ చేయడమే. శనివారం రాత్రి భద్రతా దళాలు ఏటీ నాయకుణ్ణి అదుపులోకి తీసుకున్న అనంతరం నిరసనలు పెద్ద ఎత్తున చెలరేగాయి. తాము ఆయుధాలు వదులుకున్నామని, వరదల సమయంలో మీరు చేయాల్సిన పనిని తామే చేశామని, ఇప్పుడు మీరు తిరిగి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మమ్మల్ని మేమే చంపుకుంటామని చెబుతూ వారి వారి తలలపై పెట్రోల్ పోసుకున్నారు. మైతీ కమ్యూనిటీకి చెందిన అరంబై టెంగోల్ సంస్థ కీలక నేత కరణ్ సింగ్ను పోలీసులు అరెస్ట్ చేయడంతో అల్లర్లు ఎక్కువయ్యాయి. కరణ్ సింగ్ మైతీ కుకీ జాతి ఘర్షణల్లో పాల్గొన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. భద్రతా దళాలు ఏటి నేత కరణ్ సింగ్ను అరెస్ట్ చేసిన దరిమిలా ఇంఫాల్లో నిరసనలు హోరెత్తాయి. నిరసనకారులు రోడ్డుపై టైర్లు తగలబెట్టి రోడ్లను దిగ్బంధించారు. ఆ సమయంలో కాల్పుల శబ్దం కూడా వినిపించినట్లు స్థానికులు చెబుతున్నారు. నల్లని టీషర్ట్లు ధరించిన యువకుల బృందం పెట్రోల్ బాటిళ్లతో రోడ్లపై నిరసనకు దిగింది.
ఏటీ అనేది కుకీ గ్రామాలపై దాడులకు దిగుతున్న రాడికల్ మైతీ మిలీషియా అని కుకీ తెగలు ఆరోపిస్తున్నాయి. పోలీస్ ఆయుధాల దోపిడీ కేసుల్లో పలువురు ఏటీ సభ్యులు కూడా ఉన్నారు. కాగా కుకీ, జోమి, హ్మార్ తెగలు పలు తిరుగుబాటు గ్రూపుల్లో భాగస్వామ్యం వహిస్తున్నాయి. ఈ తెగలకు చెందిన వారిలో చాలామంది Manipur హింసలో పాల్గొన్నారనే ఆరోపణలున్నాయి. జాతుల మధ్య వైరంతో రెండేళ్లకు పైగా Manipur తగలబడిపోతోంది. ఈ క్రమంలోనే Manipurలో శాంతి నెలకొల్పే ప్రయత్నాలను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఇందులో భాగంగా ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించింది. అయినా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాలేదు. ఇప్పుడు తాజా అల్లర్లతో మరోసారి హైటెన్షన్ నెలకొంది.